టీ స్టాల్ బయట రవి ఫోన్లో మ్యాచ్ చూస్తూ ఎగ్జైటెడ్గా ఉండేవాడు. ఇవాళ డబ్బు డబులైపోతుంది అని ఆనందంగా అర్జున్కి చెప్పాడు. అర్జున్ మాత్రం ఆందోళనగా, అది మీ బస్సు ఛార్జ్, మళ్ళీ బెట్టెందుకు అని అడిగాడు. రవి మాట వినలేదు. వెంటనే బెట్టు వేశాడు. మొదట స్కోర్ పెరిగినట్టు కనిపించింది. కానీ కాసేపటికి మ్యాచ్ తారుమారైపోయింది. ఫోన్లో నోటిఫికేషన్, ఐదు వందల రూపాయల నష్టం. రవి ముఖం దిగులుగా మారింది. వాలెట్లో ఒక్క రూపాయి కూడా మిగల్లేదు. రాత్రికి ఇద్దరూ నడుస్తూ ఇంటికి బయల్దేరారు. డబ్బు లేక భోజనం కూడా చేసుకోలేకపోయారు. అర్జున్ దగ్గర ఉన్న ఒక్క సమోసా రెండుకి పంచి రవికి ఇచ్చాడు. ఇదే నీ ఈరోజు జాక్పాట్ అని సున్నితంగా అన్నాడు. రవి నెమ్మదిగా తన చేతిలో ఉన్న బెట్టింగ్ స్లిప్ను ముడుచుకుని కింద వేశాడు. తన తప్పు గ్రహించాడు. బెట్టింగ్ జీవితాన్ని నెమ్మదిగా ఎక్కడికి నెట్టేస్తుందో రవి అర్థం చేసుకున్నాడు.